కురవి మండలం అయ్యగారిపల్లిలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు తోట లాలయ్య ఆధ్వర్యంలో జరిగిన సర్పంచ్ ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ ఎమ్మెల్యే డిఎస్ రెడ్డి నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలులో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. రైతు రుణమాఫీ, మహిళలకు 2500 రూపాయల వంటి పథకాల్లో ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేశారని ఆయన తీవ్రంగా వ్యాఖ్యానించారు. డోర్నకల్ ఎమ్మెల్యే స్థానిక సమస్యలపై దృష్టి సారించడం లేదని మండిపడ్డారు.
ఆర్థిక స్తోమత ఉండాలి, మంచి చెడు అన్ని ఉండాలి, అందరినీ కలుపుకొని అభ్యర్థిని నిర్ణయం చేసుకోండి. అదేవిధంగా వార్డు సభ్యులు కూడా ఏ వార్డులో ఎవరుంటే ఆ వార్డులోనే పెట్టండి. వాళ్ళు కూడా మంచి వాళ్ళని పెడితే వాళ్ళని కూడా సర్పంచ్ క్యాండిడేట్ సునాయాసం అవుతుంది. అందరూ కూడా ఎవరైతే అభ్యర్థి నిర్ణయం అవుతారో, మీరు నిర్ణయం చేస్తారో వాళ్ళకి ఏమైనా గ్రామ పంచాయతీలో బకాయిలు ఉంటే కట్టేయాలి, కుల సర్టిఫికేట్ తీసుకోవాలి, ఆఖరికి ప్రతిపాదించే వాళ్ళైతే కూడా తీసుకోవాలి, ట్యాక్స్ కట్టాలి. మీకు 1,50,000 వరకే ఉంది. సర్పంచులకు 1,50,000 కంటే ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. ఎక్కువ పెట్టవచ్చు, తక్కువ అది వేరే విషయం, కానీ అంత లెక్క చూపెట్టాలి. దానికి అకౌంట్ అంటూ మీకు మీరు వేరే అకౌంట్ 2-3 ఉన్నా కూడా కొత్త అకౌంట్ ఎలక్షన్ పేరు మీద తీయాలి.